ఒకప్పుడు అడవిలో ఒక పెద్ద ఏనుగు ఉండేది. అది చాలా బలిష్టం, కానీ కొంచెం అమాయకం కూడా. ఒకరోజు అది ఏకంగా నక్కతో స్నేహం పెట్టుకుంది. నక్క తెలివిగా, మోసపూరితంగా ఉండేది. అది ఎప్పుడూ తినడానికి ఏదైనా రుచి చూసేందుకు ఎటు వెళ్లాలో చూడటం తన పని. ఒకరోజు నక్క చెప్పింది.
నక్క: అయ్యో నా ప్రియమైన స్నేహితుడా ఏనుగు! మనం ఇద్దరం కలసి ఒక చెరువు పక్కన తినడానికి ఎటూ వెళ్దాం. అక్కడ రుచికరమైన పండ్లు పడ్డాయట. ఏనుగు అమాయకంగా నమ్మి నక్కతో వెళ్ళిపోయింది. వారు చెరువు దగ్గరకు చేరేలోపే నక్క అడవిలో ఉండే కొంతమంది జంతువులకు ఇలా చెప్పింది. ఏనుగు నీటిలోకి దిగగానే ఆ నీటిని కలుషితం చేస్తుందంట. మనం దాన్ని చెరువులోకి వెళ్ళనివ్వం. అందరూ నక్క మాటలు నమ్మి ఏనుగును బహిష్కరించేశారు. ఏనుగు బాధతో అడిగింది.
నేను ఏమి తప్పు చేశాను? మీరు నమ్మిన ఈ నక్క నిజంగా మీ మిత్రమా? అప్పుడు ఓ తెలివైన నెమలి ముందు వచ్చింది. నక్క మోసగాడు. ఇది తనకు మాత్రమే నీళ్లు కావాలని ఇలానే అందరినీ మోసం చేస్తుంది. అందరూ నిజం తెలుసుకున్నారు. నక్కను పట్టుకుని అడవిలోంచి పరేశారు. ఏనుగును అందరూ ఆహ్వానించారు. తరువాత నుండి అడవిలో ఎవరూ నక్కల మాటలు నమ్మలేదు. మొరల్ నీతి పాఠం: మోసగాళ్లపై వెంటనే నమ్మకం పెట్టకూడదు. నమ్మకాన్ని నాశనం చేయడం సులభం, సంపాదించటం కష్టం.